Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో ఈరోజు 37వ భాగంలో బల్లి కథ విని మోహిని కొంచెం బెదిరినట్టు ఒకించుగా తల వంచుకొని నిల్చుంది. రుక్మాంగదుడు ఆమె చేతిని పట్టుకొని అల్లనల్లన రథం మీదకి వచ్చి అన్నాడు. శకటం కదిలింది. మెల్లగా మోహిని రథం ఎక్కింది. తాను రథం అధిరోహించాడు. రుక్మాంగదుని శకటానికి ముందు పాండ్యులు, విదర్భలు, కేరళీయులు, పాంచాలురు జట్లు జట్లుగా కలిసికట్టుగా నడుస్తున్నారు. వెనక దిక్కున ఆటవికులు, కళింగులు, పుళిందులు, యవనులు ఆప్తభావంతో సంతుష్ట స్వాంతులై వస్తున్నారు. ఇరుప్రక్కల గౌడులు, ఉత్కళులు, మాగధులు, ఆంధ్రులు, ఘూర్జరులు మహోద్ధతిగా నడుస్తున్నారు. నడుమ నానా సేనాపతులు భద్ర గజ సమూహాలతో భద్రం కారులో అనురాగ స్ఫూర్తితో వెడుతున్నారు. తమ్మటము, భేరీ మొదలైన వాద్యాల మ్రోతల నలుదిక్కులా పికటిల్లుతున్నాయి. అంతటి మహావైభవంతో రుక్మాంగదుడై రథారూఢుడై మోహినీయుతుడై పయనిస్తున్నాడు. ఇక పురప్రవేశం గురించి తెలుసుకుందాం. రుక్మాంగదుని సైన్యం పుడమికి అడుగులచే అడుగు నుంచి దడ పుట్టిస్తుంది. ఆ దడ అటు ఇటు ఉన్నవారి గుండెలకు ఇది ఆకస్మిక దుర్నిమిత్తమని బెదురు కలిగిస్తుంది. నడక తొందరచే అడుగుల ఒత్తిడికి పుడమి నుంచి లేచిన పెంధూళి గుప్పున ఉప్పరాన్ని కప్పి భాస్కర మండలానికి ప్రభ కట్టింది. గజ సైన్యం నడుములకు కట్టిన కంచుగంటల మ్రోతకి దిక్కుల గోడలు బీట వారుతున్నాయి. అసాధారణములైన ఆయుధాల వెలుగులకు చూసేవారి కళ్ళు మిణుగురులు పుట్టుతున్నాయి. అలాంటి సంరంభంతో రుక్మాంగదుడు వెళుతూ ఉండగా మధ్య మధ్య అక్కడక్కడా ఉన్న నరపతులు కానుకలు, ఆహార పదార్థాలు తెచ్చి ఇచ్చి సంతుష్టి పుష్టి కలిగిస్తున్నారు. ఆ విధంగా ప్రయాణాలు మజిలీలు చేస్తూ మగధ, శక, మహారాష్ట్ర, పాండ్యదేశాలు నడిచి తన రాజ్యం పొలిమేరలకు చేరాడు. దూతలు పరుగు పరుగున వెళ్ళి మహారాజు వస్తున్నట్లు రాజప్రతినిధిగా ఉన్న యువరాజుకి ధర్మాంగదునికి విన్నవించారు. ఆ వార్త చెవిని పడగానే ధర్మాంగదుడు మహానందంతో మంత్రులను, తనకు కావలసిన వారిని రప్పించి రాజాగమనం చెప్పి కనుల వేడుకగా పురం సింగారించే ఏర్పాట్లు చేయించండని చెప్పాడు. తాను రాజునకు ఎదుర్కోలునకై బయలుదేరాడు. చటుల విక్రమ సంపన్నులైన భటులతో, ముత్తై పూజాజుల వెల్లపట్లు గొడుగులతో, వెన్నెల పోతపోసినట్లున్న వింజామరలతో, మంగళాహ్వాన సూచకములైన జెండాలతో, మంత్రులతో, దండనాయకులతో, సామంత రాజులతో, కవి గాయకుడు వందిమాగధులతో మహావైభవంగా వెళ్ళాడు. సరాసరి తండ్రి ముందుకు వెళ్ళి అలాగే సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. సవినయంగా పాదాభివందనం చేసిన కొడుకును చూసి, చిరునవ్వుతో పలకరించి చేరదీసుకుని రుక్మాంగదుడు దీవించి గాఢంగా కౌగిలించుకున్నాడు. అల్లనల్లన యోగక్షేమాలు అడిగాడు. కులదీపక, క్షేమంగా ఉన్నావా? విద్వాంసులు, బంధువులు, బ్రాహ్మణులు, ఆశ్రితులు, మంత్రులు, దాసదాసీజనం సుఖంగా ఉన్నారా? మీ తల్లులందరూ కులాసనా? రాష్ట్ర ప్రజలు సురక్షితంగా ఉన్నారా? ప్రజలు నీ మాట పాటిస్తూ ప్రవర్తిస్తున్నారా? ధర్మాంగదుడు ఒకే మాటతో సమాధానం చెప్పాడు. అంతా క్షేమమే, సర్వం సానుకూలంగా నడుస్తుంది నాయనా అన్నాడు. నీ రాక కోసం రాజధాని 1000 కళ్లతో ఎదురుచూస్తుంది. విశేషాలు ఏమైనా అని ఆగాడు. కుమారా, విశేషాలకేముంది, అంతా నా వెళ్ళిన పని మంగళంగా జరిగిందని మంత్రి సామంతుల క్షేమాలు అడిగి తెలుసుకుని కొడుకును చూసి, నాయనా ఇటు చూడు, ఈమె బ్రహ్మ మానసపుత్రి. ఈమెను నేను ఈశ్వర సాక్షిగా గాంధర్వ వివాహ పద్ధతిని పరిగ్రహించు. కాబట్టి ఈమె నీకు తల్లి వంటిది. నీ కన్న తల్లికి చేసేట్టుగా ఈమెకి అభివందనం చేసి సగౌరవంగా తోడ్చుకు వెళ్ళి నాగర జనమునకు తగిన భవనమునందు నివాసం ఏర్పరచు అని అనగా వెంటనే ధర్మాంగదుడు మోహిని పాదాలకు అభివాదం చేసి రథంపై ఆసీనను చేసి తీసుకువెళ్ళాడు. తర్వాత రుక్మాంగదుడు భద్రగజం ఎక్కాడు. వందిమాగధలు ప్రతాపస్ఫోరకములైన బిరుదావళులు చదువుతుండగా పుణ్యాంగనలు సలలిత కంఠస్వరాలతో కళ్యాణ గీతాలు పాడుతూ సేవలు చల్లుతుండగా వేదవేత్తులైన విప్రులు ముత్యాలు అక్షతలు చల్లుతూ వేద మంత్రాలతో ఆశీర్వదిస్తుండగా ఉభయ పార్శ్వములందు వేత్రహస్తులై భటులు సందడి చేస్తుండగా ముత్యాల గొడుగు నీడన పురప్రవేశం చేశాడు. క్రమంగా కనకరత్న శోభితమైన రాజప్రాసాదం వద్దకు వెళ్ళాడు. అక్కడ భద్రగజం నుంచి పాంచాలరాజు చేయూతతో దిగి మదగజం యానం సభాభవనం ప్రవేశించి నవరత్న ఖచిత సింహాసనం మీద ఆసీనుడై మహారాజ వైభవంతో కొలువు తీరాడు. ఇప్పుడు పద్మరాగమయములైన పాత్రలకు గోళ్ల వెలుగులు, మెరుగుపెట్టిన తిన్నగా వెలుగుతున్న దీపాల వెలుగులకు కనుల మెరుగుల మెరుగులు వెలుగులు దిద్దగా కర్పూర మిళితమైన మంచి గంధానికి నెమ్మేని తావి ఆమోదం కలిగింపగా మంగళ గీత మధురస్వరాలకు కరకంకణధ్వనులు గౌరవం సంఘటింపగా మెరుగు చెక్కిళ్ల కాంతుల వజ్రాల తాటంకాలకు వన్నెపెట్టగా పద్మముఖులు రుక్మాంగదునకు నివాళులిచ్చారు. అలాగూ నివాళులందుకుని మహారాజు సభాభవనం నుంచి సవిలాసంగా అడుగులేస్తూ అంతఃపురానికి వెళ్ళాడు. అక్కడ పట్టమహిషి సంధ్యావళిని అదే వరుసగా భార్యలను ఆనందంగా చూసి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఇట్లన్నాడు. సతులారా, మీకొక మాట చెప్తున్నాను వినండి. నేను వేటకు వెళ్ళి అలా మందర పర్వతం చేరాను. అక్కడ ఒక శివాలయం ఉంది. ఆ ఆలయంలో ఉన్న ఈశ్వరుని ముందు ఒక కాంతను గాంధర్వ విధిని అనుసరించి పరిగ్రహించవలసి వచ్చింది. ఆమె బ్రహ్మ మానసపుత్రి, పేరు మోహిని. మా ఇరువురి పరిణయ సమయమందు ఆమె ఒక ప్రమాణ వాక్యము నా నోట పలికించింది. అది ఏమిటంటారా? రాజధానికి వెళ్ళిన తర్వాత మీతో కలిసి ప్రవర్తించరాదు అని చెప్పి నాచే ఒప్పించింది.
నేను ఆ ప్రమాణ వాక్కును పరమశివుని సాక్షిగా పలికి ఉన్నాను. కాబట్టి నేనిక ఆ విధంగా నడవవలసి ఉంటుంది. మీరు ఈ విధంగా నడుచుకోవాలి అని రాజనిన మాటలు ఆ కాంతలకు వాడి కోలల చెవుల ద్వారా హృదయాలలో గుచ్చుకున్నట్లయింది. విలవిలలాడారు. కళతప్పిన మొహాలతో చూస్తూ నిల్చున్నారు. కానీ ఆ పాదమస్తకం కంపం పుట్టి భయంతో కంఠాలు బొంగురుపోయి ఏమీ అనలేక అనకుండా ఉండలేకపోయారు. కొంత తడవు అలా ఉండి ఎట్టకేలకు కొంతకు కొంతగా ధైర్యం తెచ్చుకుని సన్నని కంఠాలతో ఇలా అన్నారు. 37, 38 భాగాలు సంపూర్ణం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.